సింహాద్రి అప్పన్న స్వామి చందనోత్సవ కార్యక్రమంలో భారీగా ఒక అపశృతి చోటు చేసుకుంది. ఆ అపశృతిలో 7గురు మరణించినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనకి కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సింహాద్రి అప్పన్న స్వామి చందనోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడ ఒక అపశృతి చోటు చేసుకుంది. ఆ అపశృతిలో భాగంగా 7గురు అయితే ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. అసలు ఆ ఘటనకి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతి రూపంలో వచ్చినటువంటి ప్రమాదం అది, దురదృష్టకరమైనటువంటి ప్రమాదం. ఇప్పుడు మనకి యాజ్ ఆఫ్ now అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 7గురు చనిపోయారు, 10 మంది గాయాలైన, అక్కడ ఇంకా ఈ శిథిలాల కింద మరికొంతమంది ఉన్నారని చెప్పి సమాచారం ఉంది. ఎన్డీఆర్ఎఫ్ అలాగే మిగతా బృందాలు, వైద్య బృందాలు కానీ, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. హోంమంత్రి అనిత గారు అక్కడికి వెళ్ళారు. అలాగే రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అక్కడే ఉన్నారు. అశోక్ గజపతిరాజు గారు ఆ టెంపుల్కి సంబంధించినటువంటి వారసత్వం ఉన్నటువంటి ఆయన, వంశపారంపర్యంగా ఆయనకు వస్తున్నటువంటి వారసత్వం ఆయన కూడా ఉన్నారు అక్కడ. అయితే ఈ సంఘటన జరగటం అనేది నిజంగా బాధాకరం. ప్రతి ఏడాది కూడా ఈ సింహాద్రి అప్పన్న ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుతుంటారు.
అవును.
వరాహ లక్ష్మీ నరసింహస్వామి, వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఏడాదికి ఒకసారి నిజ స్వరూపం ఇస్తారు. అంటే నిజ స్వరూపం కనిపిస్తుంది, చందనాన్ని తొలగిస్తారు. చందనాన్ని తొలగించినప్పుడు ఆ నిజ స్వరూపాన్ని చూడాలని చెప్పి చాలామంది భక్తులు అనుకుంటారు సహజంగా.
అంటే నిజరూప దర్శనం కోసం ఎంతోమంది పోటెత్తుతారంటారు.
నిజరూప దర్శనం కోసం ఎంతోమంది పోటెత్తుతారు. అయితే ఆ నిజరూప దర్శనం కోసం ఈ మధ్యకాలంలో అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య భారీగా పెరిగింది. దానికి కారణం ఏంటి అని అంటే, రాత్రి 12 గంటలకి ఆ చందనాన్ని వెండి రేకులతోటి తొలగిస్తారు. చాలా సున్నితంగా ఆ పొరను తొలగిస్తారు.
ఓకే.
పొరను తొలగించిన తర్వాత నిజరూప దర్శనం వస్తుంది. అది అర్ధరాత్రి 12 గంటలు. సో అర్ధరాత్రి 12 గంటలు తొలగించగానే దర్శనాలకి
పోటెత్తుతారు.
పోటెత్తారు. అక్కడ వంశపారంపర్యంగా ఉండేటువంటి అశోక్ గజపతిరాజు గారి ఫ్యామిలీకి ముందు చూసిన తర్వాత మిగతా దర్శనాలు, విఐపి దర్శనాలు ఇవన్నీ ఉంటాయి అక్కడ. బ్రేక్ దర్శనాలు ఎలాగా ఇప్పుడు మన తిరుమలలో ఏ విధంగా అయితే ఉన్నాయో అలానే అక్కడ దర్శనాలు కూడా ఉంటాయి. అయితే అక్కడ చాలామంది భక్తులు రావటం జరిగింది. కారణం ఏంటంటే, కొంతమంది ప్రవచనకర్తలు ఆ రోజు చూస్తేనే వరాహలక్ష్మీ నరసింహస్వామి మీరు మొత్తం సంపద అంతా మీ ఇంటికి వచ్చేస్తుంది, ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు, ఇలాంటి సెంటిమెంట్లని నూరిపోసారు. దాంతో ఎక్కడెక్కడి నుంచో వెళ్ళి అక్కడ కెపాసిటీ అనేది కొంతే ఉంటుందండి. ఎక్కడైనా సరే ఏ టెంపుల్కైనా భక్తులు పోటెత్తినప్పుడు దానికి సరిపడా ఉంటేనే అక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగవు. అటు కాకుండా అనూహ్యంగా వచ్చినప్పుడు ఏమవుతుంది, ప్రమాదాలు జరుగుతాయి.
అయితే ఇప్పుడు ఈ ప్రమాదానికి కారణాలను ఇప్పుడు ఇంకా అన్వేషిస్తున్నారు. ఈ ప్రమాదానికి ఇతిమిద్దంగా ఇదిగో ఇది కారణం అని చెప్పి ఇప్పటి వరకు ప్రభుత్వం వైపు నుంచి నిర్ధారణ రాలేదు.
అంటే ఆ ఆలయానికి సంబంధించినటువంటి కొన్ని నూతన బిల్డింగ్ల నిర్మాణం చేపడుతున్నారని, అందులో భాగంగానే రిటైనింగ్ వాల్ని కూడా నిర్మించారని, ఆ రిటైనింగ్ వాల్ కూలే ఇప్పుడు కొంతమంది భక్తులు మరణించారంటూ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.
ఇప్పుడు వస్తున్న న్యూస్ ఏంటంటే 300 రూపాయల క్యూ ఏదైతే ఉందో ఆ క్యూ పక్కనే ఏదో ఒక గోడ కడుతూ ఉన్నారు. ఆ గోడ కన్స్ట్రక్షన్లో ఉంది. రాత్రి సడన్గా గాలి వాన వచ్చింది అక్కడ. ఈ గాలి వానకి ఆ గోడ పడిపోయి ఆ క్యూలో ఉన్నటువంటి వాళ్ళ మీద గోడ పడింది. దాంతో ఈ ప్రమాదం జరిగింది అనేది ప్రాథమికంగా చెప్తూ ఉన్నారు. అయితే నేననేది ఏంటంటే ఇప్పుడు 300 రూపాయల క్యూ పెద్ద ఎత్తున ఉంది. అంత పెద్ద క్యూ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు గోడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు పక్కనే క్యూ లైన్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే భక్తులు పోటెత్తారు, అంతకుమించి మార్గం లేక అక్కడ క్యూ లైన్ పెట్టారు. అదే మీరు సాధారణమైన భక్తులు ఉన్నప్పుడు మీకు ఇప్పుడు కట్టేటువంటి గోడ పక్కన అటు పెట్టాల్సిన అవసరం లేదు కదా. సో భక్తులు పోటెత్తారు. సేమ్ మనం ఒక్కసారి దీన్ని గుర్తు చేసుకుంటే కనుక మనం ఇప్పుడు గతంలో కూడా మీరు ఆ టైంలో పోయి మీరు కృష్ణా నదిలో మునగాలి, ఆ కృష్ణా నదిలో ఆ టైంలో పోయి ఆ నక్షత్రంలో మీరు మునిగితేనే మీరు చేసిన పాపాలన్నీ కొట్టుకుపోతాయి అనేటువంటి ఒక మూఢనమ్మకాన్ని పెంచి పోషించినటువంటి ప్రవచనకర్తలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు కొంతమంది, అందరు కాదు కానీ. కృష్ణా పుష్కరాలప్పుడు ఏం జరిగింది? అదే కదా, లేదంటే అది జరగదు కదా. కొన్ని అదే నక్షత్రంలో ఆ టైంలో మీరు పోవాలి, మీరు చూడాలి, మీరు చూస్తేనే మీకు పుణ్యం, మీకు పరమార్థం. ఇలా నూరిపోశారు మూఢనమ్మకాలని. ఇప్పుడు దేవుడు మనకి యాక్చువల్గా దేవుడు ఎప్పుడు మనల్ని అనుమతిస్తే అప్పుడు మనం పోయి దర్శనం చేసుకుంటాం, అంతే తప్ప.
అంటే మీరు మూఢనమ్మకాలు అంటున్నారు. మన సాంప్రదాయం, మన సంస్కృతి ప్రకారంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు అంటే హిందువులు ఎవరైతే ఉన్నారో వారు వారింట్లో ఏదైనా శుభకార్యం తలపెట్టేటప్పుడు ఒక ముహూర్తాన్ని చూసుకుంటారు. ఆ ముహూర్తాన్ని ఎందుకు చూసుకుంటారు అంటే వాళ్ళు చేసేటువంటి ఆ పని కానీ లేకపోతే ఆ శుభకార్యం కానీ విజయవంతంగా పూర్తవ్వాలి అనే ఉద్దేశంతోనే ఆ ముహూర్తాన్ని వాళ్ళు ఎంచుకుంటూ ఉంటారు.
సో ముహూర్తం
ఈవెన్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైనా పనులు చేయాలన్నా కానీ ఆ ముహూర్తాన్ని మనం చూసుకుంటూ ఉంటాం. ముహూర్త బలాలను ఆధారంగానే మనం ఆ పనులు ప్రారంభిస్తూ ఉంటాం.
ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఇప్పుడు ఒక పెళ్ళి ఉందనుకోండి, మీరు ముహూర్తం పెడతారు. ముహూర్తం పెట్టిన తర్వాత ఈ ముహూర్తానికి నాకు కుదరదు, నాకు లైటింగ్ వేసుకోవాలంటే మళ్ళీ నైట్ ముహూర్తం పెడతారు. ఇదే వీళ్ళే మళ్ళీ పగల ముహూర్తం పెడతారు. అంటే అదే నేను అనేది మన సెంటిమెంట్కి సంబంధించిన ఇష్యూ అది. పోనీ అది సెంటిమెంట్కి సంబంధించిన ఇష్యూ అనేది అనాదిగా వస్తున్న ఆచారం. దానికి ఏమన్నా క్రైటీరియా ఉందా? బెంచ్ మార్క్ ఉందా? లేదు కదా. బెంచ్ మార్క్ ఉంటే మీరు ఇదిగో ఈ ముహూర్తంలోనే మీరు చేసుకోవాలి అని చెప్పి చెప్పాలి, అంతే కదా. అది మీరు మారుస్తారు కదా, 3-4 ముహూర్తాలు మారుస్తారు. ఎట్ట మారుస్తారు అంటే సరే, దానికి వాళ్ళకేదో లెక్కలు ఉన్నాయి, అది నమ్మేవాళ్ళు ఉన్నారు. ఆ నమ్మేవాళ్ళు ఉన్నంతకాలం ఇది నడుస్తూ ఉంటుంది.
ఈవెన్ ఇప్పుడు ఇస్రోకి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు ఉన్నారు. వారు రాకెట్ ప్రయోగం చేయాలి అన్నా కానీ వారు కూడా మంచి ముహూర్తాన్ని నిర్ణయించుకొని కదా ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు.
అవును, అదే చెప్పేది, అనాదిగా వస్తున్నటువంటి ఒక నమ్మకం ఇది. దీని సైంటిఫిక్ రీజన్ ఉందా అని అంటే ఉంది. అది తెలిసిన వాళ్ళు ఎవరున్నారంటే ఎవరు లేరు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు ఉండరు. ఏదో అరకొర నాలెడ్జ్ తోటే లేదంటే కొద్దిగా గొప్ప నాలెడ్జ్ తోటే వచ్చిన దాన్ని వాళ్ళకి అర్థమైన దాన్ని వేదాలు పురాణాల్లో అర్థమైన దాన్ని వాళ్ళు చెప్తూ ఉంటారు. మనం కాదంటలా. కాకపోతే ఫలానా టైంలో పోతేనే మీకు పుణ్యం అని చెప్పేసి ఎక్కడైనా ఉందా దాంట్లో? ఇప్పుడు దానికి పోనీ దానికి ఏదన్నా క్రైటీరియా ఉండాలిగా. ఇదిగో పలానా టైంలో పోండి, మీరు పలానా అమావాస్యలో పోండి, పలానా పౌర్ణమిలో పోండి, లేదంటే పలానా శుక్రవారం పోండి, పలానా శనివారం పోండి, దానికి ఏమైనా వేదాలు రాసి ఉందా?
అంటే పలానా టైంలో మీరు అప్పన్న స్వామిని దర్శనం చేసుకుంటేనే మీరు చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోతాయని ఇప్పుడు ప్రవచనకారులు చెప్పడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్తారా?
అంటే పోటెత్తుతున్నారు. ఇప్పుడు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎలా అయిపోయిందంటే ఇది పలానా అని చెప్పాడు అని చెప్పి పొలోమని వెళ్ళిపోతున్నారు. ఇంతకుముందు కూడా దేవాలయాలు ఉన్నాయి, ఇంతకన్నా కూడా బ్రహ్మాండంగా అప్పుడు దేవాలయాలు, పూజలు, పునస్కారాలు, నమ్మకాలు ఉండేవి కదా. ఇప్పుడు కన్నా కూడా ఎక్కువ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇంకా కమర్షియల్ అయిపోయింది. మొన్న ఒక అతను చెప్తున్నాడు నాకు, ప్రస్తుతం అత్యంత అద్భుతమైనటువంటి బిజినెస్ ఏదైనా ఉందంటే ఆధ్యాత్మిక బిజినెస్ అంట. పెట్టుబడి లేనటువంటి బిజినెస్, పెద్ద మార్కెట్ అంట అది.
ఓకే.
సో అంటే దాన్ని మార్కెట్ చేసేసారు, బిజినెస్ చేసేసారు. వీళ్ళు ఏది పడితే అది చెప్పేసి దాన్ని నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు,
అంటే నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇప్పుడు బిజినెస్ రూపంలో వాళ్ళు
చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు దాని కారణంగానే కదా ఇప్పుడు ఇవన్నీ దుష్పరిణామాలన్నీ కూడా. మరి దీనికి కారణం మరి అదే, లేదంటే నిజంగానే ప్రకృతికి ప్రకోపించి ప్రకృతి కారణంగా ఏర్పడినటువంటి ప్రమాదం అనేది ఇంకా నిర్ధారించాల్సి ఉంది. అయితే అక్కడ పోటెత్తినటువంటి భక్తులను చూస్తే మాత్రం వీళ్ళ నూరిపోసినటువంటి మూఢనమ్మకాలు ఏదైతే ఉన్నాయో సోషల్ మీడియాలో, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు మొబైల్ తోటి చూస్తున్నారు కదా. ఎవరొకరు వస్తారు, ఎవరొకరు వచ్చి చెప్తారు పలానా టైంలో మీరు నిజ రూప దర్శనం చేసుకోండి, మొత్తం పాపాలన్నీ కలిగిపోతాయి, మొత్తం మీకు ఏది కావాలంటే అది వస్తుంది, ఇల్లు కావాలంటే ఇల్లు, బంగారం కావాలంటే బంగారం, కారు కావాలంటే కారు, పెళ్ళి కావాలంటే పెళ్ళి, సావు కావాలంటే సావు, ఇవన్నీ చెప్తుంటారు వాళ్ళు. సో దాన్ని నిజం అనుకుంటారు. అసలు నిజంగా చెప్పాలంటే నీ మనస్సు లగ్నం కావాలి ఫస్ట్ దేవుడి దగ్గర. అది చందనం పూసుకున్నాడా, చందనం పూసుకోలేడా? చందనం పూసుకోకపోతే దేవుడు చూడ్డా? చందనం పూసుకుంటే దేవుడు చూడ్డా? చందనం పూసుకోకపోతేనే చూస్తాడా, కరుణిస్తాడా? చందనం పూసుకోకపోతేనే కరుణించే పని అయితే మరి ప్రతిరోజు పోతారు కదా, మరి సింహాద్రి అప్పన్న దగ్గరికి అందరూ వెళ్తారు కదా. మరి చందనం పూసుకున్నప్పుడు ఆయన కరుణించకపోతే ఎందుకు వెళ్తున్నారు?
అంటే కొంతమంది నిజరూప దర్శనం చేసుకోవాలనేటువంటి భావించే భక్తులు కొంతమంది ఉంటారు కదా.
ఇప్పుడు దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. అది మనకు కూడా పూర్తిగా, నాకు కూడా పూర్తి అవగాహన లేదు. సంవత్సరానికి ఒకసారి ఆ చందనాన్ని తీసి తొలగించి నిజరూప దర్శనం చేస్తారు. దాంట్లో ఖచ్చితంగా సైన్స్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, అయోధ్యలో బాలరాముడిని నిర్మించారు. అక్కడ బాలరాముని ప్రతిష్ఠించారు. బాలరాముని ప్రతిష్ఠించినప్పుడు మన శ్రీరామనవమి అప్పుడు ఏం జరిగింది? సూర్యుడు డైరెక్ట్గా పోయి నీకు సూర్య తిలకం పడింది.
సూర్య తిలకం,
సైన్స్ తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, ఇది ఒక అద్భుతం అనుకుంటారు, అవునా? ఇప్పుడు ఆ సైన్స్ తెలిసిన వాళ్ళు ఏంటి, అక్కడ ఉపయోగించినటువంటి అవి ఉంటాయి కదా, ఫిజిక్స్లో చెప్తుంటారు, టెలిస్కోప్ లాంటివి, అదేదో సైన్స్కి సంబంధించింది అది.
పెరిస్కోప్ లాంటివి,
ఇప్పుడు అది అర్థం కాని వాళ్ళు ఏమనుకుంటారు, అది ఒక అద్భుతం అనుకుంటారుగా. ఆ రోజు చూస్తే మీకు పుణ్యం అని చెప్పాడు అనుకో, ఎవరన్నా ఈ మూఢనమ్మకాలు పెంచి పోషించే వాళ్ళు ఆ పొలం వెళ్తారు. సో కాబట్టి ప్రతి దాని వెనక ఒక సైన్స్ ఉంది. ఇప్పుడు మనం ఇంటి ముందు ముగ్గేయటం వెనక కూడా సైన్స్ ఉంది, అట్నే దాంట్లో కూడా సైన్స్ ఉంది. దేవుడు ఏదో ఉదయాన్నే దర్శనం చేసుకుంటేనే మంచిది, సాయంత్రం దర్శనం చేసుకుంటే మంచిది, లేదంటే ఆయన బట్టలు వేసుకున్నప్పుడు దర్శనం చేసుకోకుండా బట్టలు తీసేసినప్పుడు అంటే మామూలుగా నిజరూప దర్శనం అంటే ఏమి లేకుండా అలంకరణ లేకుండా చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటివన్నీ మూఢనమ్మకాలు అనేది నా భావన. అందుకే వీళ్ళందరూ వాళ్ళ ఇప్పుడు ఎవరైతే అరకొర నాలెడ్జ్ తోటి చెప్తున్నారో వాళ్ళ కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు లేదంటే అక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు అసలు. అక్కడ ఇప్పుడు అక్కడ పోటెత్తారు, అది సరే వర్షాలు పడ్డాయి, వర్షం పడింది, గాలి వీసింది, భక్తులు ఏం చేస్తారు? పక్కకి వెళ్ళాలని గోడచాటున గోడచాటున నిలబడాలనుకుంటారా లేదా? అనుకుంటారు కదా సహజంగా, వర్షం పడుతున్నప్పుడు గాలి వచ్చినప్పుడు. బహుశా ఆ యాజ్ఞంలో జరిగి ఉంటుంది అది. ఏది భక్తులందరూ తోసుకోవటము, వర్షాలు పడినప్పుడు, వర్షం పడింది సడన్గా గాలి వచ్చింది, ఏం చేస్తారు? తోసుకోవటము ఏదో ఒకటి జరుగుతుంది. అసలు విషయాన్ని అయితే బయటకు రావాలి. కాకపోతే నేను దీంట్లో నాకు అభ్యంతరకరమైన అంశం, నాకు ప్రజలకి తెలియజేయాల్సినటువంటి అంశం అనిపించి నేను చెప్తున్నా. ఈ చాలామంది మూఢనమ్మకాలను పెంచి పోషిస్తున్నారు. హిందూ ధర్మం సనాతన ధర్మం పేరుతోటి మూఢనమ్మకాలని పెంచి పోషిస్తూ ఉన్నారు.
ఓకే. కేవలం హిందూ ధర్మం సనాతన ధర్మంలోనే కాదు, అన్ని ధర్మాలను పాటిస్తున్న ఆచరిస్తున్నటువంటి ప్రవచనకర్తలు, లేకపోతే ఆ మతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి ప్రబోధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంతమంది మూఢనమ్మకాలను అయితే పెంచి పోషిస్తూ ఉన్నారు.
అంటే అందరూ అంటే వాళ్ళేదో ఇప్పుడు ఈ తొక్కిసలాట్లు ఎక్కడో వాళ్ళు జరుగుతాయి, అక్కడ జెరూసలంలో అటు ఇటు జరిగినాయి, అక్కడ కూడా దాన్ని మనం కాదనలేము.
ఎందుకు? మహమ్మదీయులకు సంబంధించి ఆ క్షేత్రం ఉంది.
ఉన్నాయి మక్కాలో అనేకసార్లు జరిగినాయి, మక్కాలో జరిగినాయి, జెరూసలంలో జరిగినాయి, జరగలేదల్లా. కానీ ఇది వ్యాపారం చేస్తున్నారు కదా, ఇప్పుడు పూర్తి స్థాయిలో వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు, అది కదా ప్రాబ్లం. ఇప్పుడు వీళ్ళతోటి ఏంటి, ఇప్పుడు మామూలుగా అందరూ ఇప్పుడు మామూలుగా శూద్రులు పాలు ఇస్తే తాగుతారు, డబ్బులు ఇస్తే తీసుకుంటారు, పలహారాలు ఇవన్నీ ఇస్తే తీసుకుంటారు, తాగకూడదు మళ్ళీ వాళ్ళని, తాగితే అపచారం అంటారు. ఏంటిది మూఢనమ్మకం కాకపోతే?
అంటే అది ప్రవచనకర్తలు లేకపోతే దేవుళ్ళు విధించింది కాదు కదా, మనుషులు వాళ్ళలో తారతమ్యాలను వెతుక్కుంటూ వాళ్ళకు వాళ్ళు.
ఎత్తుక్కున్నారు, ఎవరు పెంచి పోషిస్తుంది? వీళ్ళే కదా. ఇప్పుడు ఒక ఆయన ఏమంటాడు, ఒక ఆయన నా కాళ్ళు తాగకూడదు, మీరు నన్ను అసలు టచ్ చేయకూడదు, మీరు దూరంగా ఉండండి అంటాడు. మైల పడిద్ది, నాకు దూరంగా ఉండండి అంటాడు. మరి ఎవరో పాలు తెచ్చి సెట్ తాగుతున్నాడు, ఆరగిస్తున్నాడు కదా, పాలు ఫలాలు తెచ్చేసి తింటున్నాడు కదా, ఫలాలు ఏమన్నా అద్భుతంగా వస్తాయి ఏంది, అవి పండించాలి కదా.
అంటే ఎవరినో మనం స్వామిగా భావించి మనం కొలవడం ఫస్ట్ తప్పు.
అదే
అంటే మనుషుల రూపంలో ఉన్న వాళ్ళని స్వామిలాగా భావించి మనం వాళ్ళకి సపర్యలు చేయడం అనేది తప్పు. అసలు మన తల్లిదండ్రుల కాళ్ళే మనం ముట్టుకొని నమస్కారం చేయకూడదు అనేది మన శాస్త్రం చెప్తూ ఉంటుంది.
అదొకటి. అవును,
కానీ ఎవరినో అంటే అసలు తల్లిదండ్రుల కాళ్ళు మొక్క నువ్వు పోయి గురువుల కాళ్ళు కాకుండా ఇంకెవరినో స్వామీజీ కాళ్ళు మొక్కుతాను అంటే
ఇప్పుడు అదే చెప్పేది నేను, అదే మూఢనమ్మకాలని పెంచి పోషిస్తున్నారు వీళ్ళు. వీళ్ళు పోషిస్తారు, వీళ్ళేమో ఇటా చూపిస్తారు, డేరా బాబా లాగా కనిపిస్తుంటారు ఫైన్ మార్నింగ్. ఇప్పుడు అఘోరది ఏమైంది చెప్పు, కలర్ చూసాం కదా, 3-4 నెలల నుంచి ఏం చేసింది? సనాతన ధర్మం కాపాడటం కోసం నేను హిమాలయాల నుంచి వచ్చానని చెప్పింది.
అంటే ఆవిడ ఉనికిని ఆవిడ కాపాడుకోవడం కోసం ఏదో మతాన్ని అడ్డం పెట్టుకుంది.
సీన్ కట్ చేస్తే
ఆ మతం ముసుగులో ఆవిడ ఏదో ప్రయత్నం చేసింది.
అదే సేమ్ కాకపోతే కొంతమంది ఎక్కువ కొంతమంది తక్కువ ఉపయోగించుకొని వాళ్ళ పబ్బం గడుపుకుంటూ మూఢనమ్మకాలను పెంచి పోషిస్తున్నారు. ఇది సమాజానికి మంచిది కాదు.
ఓకే,
బహుశా అలాంటి కోణం నుంచి అది చూసినప్పుడు ఆ ప్రమాదం, సింహాద్రి అప్పన్నకు సంబంధించినటువంటి ప్రమాదం కూడా ఆ కోణం నుంచి చూసినప్పుడు భక్తుల రద్దీ ఎక్కువైపోయి ఏమన్నా జరిగిందా అనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
మళ్ళీ మార్పులు రావాల్సిన అవసరం ఉందంటారు. ఓకే.
సో గతంలో ఇలాంటివి జరిగినాయి కదా ఆంధ్రప్రదేశ్లో. కారణం ఏంటి? కొంతమంది ప్రవచనకర్తలు పెంచి పోషిస్తున్నటువంటి మూఢత్వం. దయచేసి ఆ ప్రవచనకర్తలకి హిందూ సమాజం చెప్పాలి ఫస్ట్, ఆ మూఢత్వాన్ని పెంచి పోషించమాకండి మీరని చెప్పి ఆ అఘోరిని జైలు వేసినట్టు ఇవ్వాలి ఇట్లాంటి వాళ్ళు, మూఢత్వాన్ని పెంచిన వాళ్ళని.
Okay okay sir, thank you so much.
Thank you.